హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to maa palle vanta channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. మా దీవెనికి పొద్దున దోశ, బ్రెడ్ అవి ఏం తినబుద్ధి కావట్లేదు, నొప్పి వస్తుందని అన్నాడు. దోశ పెడితే తినలేదనమాట. ఇంకా బ్రెడ్ ఇచ్చాను ఒకటి, పాలు పోసేసి బ్రెడ్ ఇస్తే అది కొంచెం సగం తిన్నాడు, అక్కడ పెట్టేశాడు. ఇంకేం తినడానికి రావట్లేదు అనేసి జ్యూస్ చేసి ఇద్దామని యాపిల్ కట్ చేస్తున్నాను. యాపిల్ జ్యూస్ చేసి ఇచ్చాను, ఎందుకంటే యాపిల్ అంటే దీవెనికి బాగా ఇష్టం. చిన్నప్పటి నుంచి కూడా యాపిల్ బాగా తింటాడు, యాపిల్ అంటే బాగా ఇష్టం ఇష్టం అనమాట. అందుకనేసి చేస్తున్నాను. ఫోన్ వచ్చిందండి మధ్యలో, సారీ. యాపిల్ పైన పొట్టు తీసేసి కట్ చేసి మిక్సీ, మనకి చిన్నది బ్లెండర్ ఉంది కదా నా దగ్గర, దాంట్లో వేసాను. ఇది జ్యూసెస్గానే తీసుకున్నాము పర్టికులర్గా. ఇంతకుముందు అయితే బాగా సమ్మర్లో అయితే బాగా యూజ్ చేశాను. ఆల్రెడీ నా దగ్గర ఒక రెడ్ కలర్ ఉంది, అది త్రీ ఇయర్స్ ఉంది, అది పోయింది. ఒకవేళ అది పాడైపోయిందంటే ఇంకా దాన్ని బాగా చేయించడం, రిపేర్ చేయడం అంత ఈజీ కాదు. చేసినా మళ్ళీ మళ్ళీ ఉరికే ఇదైపోతుంది అనేసి మేమైతే చేయించలేదనమాట. ఆల్రెడీ ఒకసారి అడిగితే వాళ్ళ షాప్ వాళ్ళు ఇంకా అది అవ్వదండి అన్నారు. మళ్ళీ కొత్తది తీసుకున్నాం. ఇది పెద్ద కాస్ట్ అయితే ఏం పడదు, మామూలు తక్కువ కంపెనీది అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది. మేము తీసుకుంది టూ ఫైవ్, రెండు వేల ఐదు వందలు అయింది ఇది. ఇంకా టూ థౌజండ్లో ఉంది, ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఉంది. మనకి తీసుకునే బ్రాండ్ని బట్టి అనమాట. దాంట్లో కొంచెం పాలు, షుగర్ వేసేసి మొత్తం మెత్తగా బ్లెండ్ చేసేసి ఇచ్చాను మా దీవెనికి. తాగాడు, మొత్తం మెత్తగా చేశాను, ఎక్కడ పీసెస్ లేకుండా. ఇంకా అంటే ఏదైనా జ్యూస్ చేసిన వెంటనే తాగేసేయాలి, లేదంటే దాంట్లో మన జ్యూస్ తాగి కూడా వేస్ట్ అయిపోయిద్ది, కలర్ చేంజ్ అయిద్ది మనకి.
ఇగో ఇప్పుడు నేను ఒకే బుక్కలను తాగేస్తా,
ఓకే, బుక్కులో తాగేసాడు. ఫుల్ జ్వరం వస్తుంది రోజు.
ఆగకుండా తాగేస్తానే ఉంటా.
ట్యాబ్లెట్స్ వేస్తూనే ఉన్నాం కానీ కొంచెం సతాయిస్తుండు మా దీవెన అయితే. ట్యాబ్లెట్స్కి బాగా ఇబ్బంది పెడుతుండు నన్ను అయితే ట్యాబ్లెట్ చేయడానికి, వేసుకోవడానికి కదా దీవెన్.
ఏవి
చెప్పండి మా దీవెన్ బాబుకి ట్యాబ్లెట్ వేసుకుంటే తొందరగా తగ్గుతుందని. బాగా సతాయిస్తుండు అసలు, మామూలుగా కాదు అసలు. ట్యాబ్లెట్ వేసుకోమంటే ఎన్ని ఎంతసేపు ఇది చేస్తుండో, అవునా కాదా? ఇంకేదో ఒకటి తాగేలాగానే ఇస్తున్నా అనమాట, ఏం తినట్లేదు.
బా
ఏదైనా కొంచెం ఏదైనా మజ్జిగ పిసికి తినేలాగా ఇవ్వాలా జ్యూసు.
తాగేలాగా
ఫ్రూట్స్ తింటావా నువ్వు? నవ్వులుతావా? యాపిల్ మొక్కలు.
ఈవినింగ్ అదే ఈవినింగ్ అదే ఇచ్చింది యాపిల్ జ్యూస్. మళ్ళీ నైట్ ఏమైనా తాగుతారా జ్యూస్?
అవునా అన్న, ఇగో ఇవన్నీ నొప్పి వస్తున్నాయి కదా నీకేమన్నా నవలాలంటే, వాసింది కదా.
ఏ నువ్వు చేస్తావన్నీ నేను తినాలా? ఇవి నువ్వు చేసినావన్నీ నేను దగ్గుతాయా అని
తగ్గుతుంది మా దీవెన కోపం వస్తుంది, ఊరికి జ్యూసులు పోస్తున్నా అని ఫ్రస్ట్రేట్ అవుతున్నా మీద. వాళ్ళ నాన్నకు కూడా చెప్తున్నా, అమ్మ ఊరికే జ్యూసులు వేస్తుందని. మీరే చెప్పండి, ఏం తినకపోతే తాగకపోతే నీరసం రాదా? ఇంకెక్కువ ఇదైపోయింది కదా, అందులో ఫీవర్ వస్తుంది.
అంటే జ్యూస్ ఒక్క రోజు అంటే చాలు. ఒక్క రోజు రెండు రోజుల రెండు రోజులు రాస్తే ఎట్లా?
రెండు రెండు సాక్సే కాదు, రోజులో రెండు మూడు సార్లు తాగితే ఎట్లా అనాలి. ఏం తినట్లేదు, వాడికి దవడలు వస్తున్నాయి, మళ్ళీ నీరసం అయిపోదా. మధ్యాహ్నం వస్తుంది ఫీవరు, మళ్ళీ ఈవినింగ్ వస్తుంది, నైట్ వస్తుంది మధ్యలో.
మరి ఈవినింగ్ తాగినా కదా.
తాగాలి నాన్న, నీకోసమే కదా చేసి ఇచ్చేది. అట్లా చేస్తుండు, తాగడానికి కూడా సతాయిస్తుండు అనమాట. సిరప్ ట్యాబ్లెట్ వేసుకోవడానికి అంతే చేస్తుండు, జ్యూస్ తాగడానికి అంతే చేస్తుండు, చుక్కలు చూపిస్తుండు మాకైతే. సిరప్ అయితే మంచి తాగుతుండు ఫీవర్ది, ట్యాబ్లెట్ మాత్రం కొంచెం యాంటీబయాటిక్ కదా, స్మెల్ వచ్చేస్తుంది. ఇంకా మా దీవెన్ బాబుకి ఇచ్చిన తర్వాత సపోటాలు కూడా తీసుకొచ్చాము, పైనాపిల్ సపోటా ఇవన్నీ తీసుకొచ్చాము. దీవెన్కి యాపిల్ ఇష్టం అని చేశాను. మా వారికి సపోటా జ్యూస్ అంటే బాగా ఇష్టం. ఎప్పుడైనా చిన్నప్పటి నుంచి కూడా సపోటా జ్యూసే తాగేవాడంట, ఆయనకి ఇష్టం అని. నాకు అస్సలు ఇష్టం ఉండదు సపోటా జ్యూస్, నాకు వద్దు వద్దు అని పారిపోతున్నా నేను, నువ్వు తాగు అంటే.
నాకు కూడా.
మా దీవెన్ బాబు కూడా ఇష్టం ఉండదు, నాకు కూడా ఇష్టం ఉండదు. నాకు పైనాపిల్ ఇష్టం, మా దీవెనమ్మ కూడా పైనాపిల్ ఇష్టం. నాకు జ్యూస్ అయినా కేక్ అయినా తాగుతావు కదా నువ్వు పైనాపిల్. ఏమి ఇష్టం నీకు?
సపోటా.
సపోటా ఇష్టం ఉండదండి, తెచ్చిన కాంచి తినమని పెట్టినా జ్యూస్ చేయమని అసలు తినలే, తాగలేదు.
అబ్బా అంత ఆహా అంత సీన్ లేదు.
పైనాపిల్
నేను అప్పుడు నువ్వు సపోర్ట్ చూసే నీ సపోర్ట్ చూసేనా అంటే ఓకే అన్నావు, చేస్తా అన్నావు.
ఓకే ఓకే అనలే, కట్ చేసి ఇస్తే నువ్వు
నువ్వు నువ్వు నువ్వే నువ్వే అమ్మా, నిన్ను నువ్వు అమ్మ కట్ చేసిస్తే నేను తిన్నా, నువ్వే అమ్మ నువ్వే నువ్వే సపోర్ట్ చూసేనా అని
ఇంకా చెప్పు దీవెన, నువ్వే నువ్వే బోర్ కొడుతుంది వాళ్ళకి ఎంతసేపు.
నువ్వే సపోర్ట్ చూసేనా అన్నావు. ఓకే చెయ్యి అన్నా. అప్పుడు నువ్వు సపోర్ట్ చూసి చేస్తే నేను కూడా తాగినా.
ఎప్పుడో అది ఎప్పుడో చెప్తుంది, ఇప్పుడు తాగలే, మొన్న చేస్తావా అంటే సపోటాలు తింటావా అంటే కట్ చేసి ప్లేట్లో పెట్టేసి ఇచ్చాను.
ఎప్పుడోనా
దాంట్లో సగం ఏం చేసినావు, తినకుండా డస్ట్బిన్లో వేసినావు కదా ప్లేట్లో.
అన్నీ అవును, అవి మొత్తం పుల్ల పుల్లగా ఉన్నాయి.
రెండు పుల్లగా ఏం లేవండి, మంచిగానే ఉన్నాయి, మంచి కాయలు అవి.
ఆహా ఆహా దాంట్లో టూ పుల్ల పుల్లగా ఉన్నాయి, అందుకే నేను తినలేదు. చాలా తిన్నా,
మొత్తం తీసి కవర్లో వేసేసింది డస్ట్బిన్లో. ఇట్లా వాదిస్తూ ఉంటుంది అనమాట.
అన్నే వేయలేదు.
మా ఆయన మా దీవెన్ బాబు జ్యూస్ తాగడానికి ఆయన తంటాలు ఆయన పడుతుండు, వాడు who who అంటుండు. సపోటా జ్యూస్ మాకు బలవంతంగా తీసుకొచ్చి పోస్తుండు మా ఆయన నాకు కిచెన్లో, మా దీవెన్ బాబుకి. మాకు అసలు నచ్చదు అదనమాట. ఇంకోటి ఏంటంటే మా ఏరియాలో మా బజార్లోనే గృహప్రవేశం ఉంది అక్క వాళ్ళది. ఇంకా నిన్న ఎలాగో లోకల్కి వెళ్ళామన్నమాట. అంటే ఖమ్మం కొంచెం లోకల్ అంటే మాకు ఒక ఫైవ్ మినిట్స్ జర్నీ. వెళ్ళినప్పుడు దీవెన కొంచెం ఫ్రాక్స్ జిప్స్ అవి పోతే చేపించుకొని వచ్చాము. అలాగే ప్రవే గృహప్రవేశం ఉంది కదా, గిఫ్ట్ ఏదైనా తీసుకుందాం అనేసి వెళ్ళాము. ఇది మా వారికి బాగా నచ్చింది, డిఫరెంట్గా ఉంది, వుడ్డుతో ఉందన్నమాట. వెంకటేశ్వర స్వామి బొమ్మ వెనక హ్యాంగ్ చేసుకోవడానికి కూడా ఉంది. అదే డౌట్ వచ్చి నాకు మళ్ళీ చూపిస్తున్నాను ప్యాక్ చేయడానికి పెట్టేసి ఎలా పెడతారనేసి. అంటే వాళ్ళకి ఆని చేసి పెడతారా హ్యాంగ్ చేస్తారా అని డౌట్ వచ్చి చూపిమంటున్నా.
అది వుడ్డుతో ఉంది, జంజం ఉంది, అన్నీ ఉన్నాయి, భలే ఉంది. నేను ఎప్పుడు చూడలేదు ఇలాంటి వుడ్డుతోటి, ఇదే ఫస్ట్ టైము. కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంది ఇవి మామూలు వాటికంటే కూడాను. కాకపోతే చాలా బాగుంది, పూజ గదిలో అయినా ఇంట్లో ఎంట్రన్స్లో అయినా బాగుంటుంది అనేసి తీసుకున్నాము. అన్నిటి ఫ్రేమ్ల కంటే కూడా కొంచెం యూనిక్గా ఉందన్నమాట, బాగా నచ్చింది ఈయనకి, అందుకే తీసుకున్నాం. గృహప్రవేశానికి అయితే ఎక్కువ మ్యాక్సిమం ఇలాంటివి ఇస్తారు, లేదంటే మనకి డెకరేషన్గా పెట్టుకునే అవైనా ఇస్తారు. నేను ఫస్ట్ ఆవు దూడద ఉంటాయి కదా అది చూసాము, ఆల్రెడీ ఉండే చాలామంది ఇళ్ళల్లో ఉంటుంది కదా ఇప్పుడు అవి, ఇది తీసుకుందామని తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ ప్యాకింగ్ అయితే అయిపోయింది, మధ్యాహ్నం అయిపోయింది కదా, ఫుల్ ఎండ కొట్టేస్తుంది. ఇప్పుడు ఇంకా దానికి ఏదో డెకరేషన్ ఫ్లవర్ పెట్టేసి మొత్తం నేమ్ రాసేసి స్టిక్కర్ పెట్టేశారు, మా వారం పేరు రాసేసి ఇచ్చారనమాట. ఇంకా తీసుకొని వచ్చి దీవెన ఫ్రాక్స్ తీసుకొని కొన్ని కొంచెం ఫ్యాన్సీ ఐటమ్స్ కొన్ని ఉంటే అవి తీసుకొని వచ్చేసాము. అట్లుంటుంది అనమాట. మా వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క టైపు. మా దీవెన మాత్రం ఫీవర్ అస్సలు తగ్గట్లేదు, అట్లా పట్టుకుంటే తలకాయ ఇవన్నీ కాలిపోతున్నాయి. రోజు రెండు పూటలు కూడా సిరప్ వేస్తున్నాం కానీ ఫుల్ ఫీవర్ వస్తుంది, నొప్పి వస్తుంది, తినలేకపోతున్నాడు. ఇంకా మజ్జిగ అన్నమే, అసలు అన్నం తినకపోతే నీరసం అయిపోతున్నాడు అనేసి మజ్జిగ చేసేసి బాగా రైస్ కొంచెం వేసి మెత్తగా చేసి పిసికేసి ఇలా చేతులతోటి రైస్ కొంచెం పక్కన పెట్టి నిన్న మధ్యాహ్నం ఇచ్చాము. కొంచెం తిన్నాడు, దాంట్లో సగం బెటర్. ట్యాబ్లెట్ కొంచెం ట్యాబ్లెట్కే సతాయిస్తుండు, రోజు రెండు వేసుకోవాలి, నిన్న రెండు వేసుకున్నాడు, మొన్న ఒకటే ఒకటేసారి వేసు నోట్లో ఏంగానే వామిటింగ్ చేస్తుండే. ఎందుకంటే యాంటీబయాటిక్ ఒకలాంటి స్మెల్ ఉంటుందంట చేదుగా అట్లా. పాపం వాడు ఏదైనా మందులు ఇంత సతాయించలే చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా కానీ, ఈసారి కొంచెం ఎందుకు అట్లా చేస్తుండే, అది బాగాలేదనుకుంటా నాకు తెలిసి ట్యాబ్లెట్. కాకపోతే బలవంతంగా కొంచెం ముక్కు ఇలా మూసేసి ఆ ట్యాబ్లెట్ని వాటర్లో మిక్స్ చేసి వేస్తున్నాను, ఒక స్పూన్ వాటర్లో మిక్స్ చేసి వేస్తున్నాను, అలాగే వేసుకుంటాడని. ఇంకా ట్యాబ్లెట్ వేస్తే ఉంచేస్తున్నాడు, వామిటింగ్ అవుతుందని. బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా ఈవినింగ్ అనమాట ఇది. మా చెట్లకి తోటకూర ఉంటే మొన్ననేమో కర్రీ చేశాను, ఇప్పుడేమో కొంచెం పప్పులో వేద్దామనేసి తీసుకొచ్చాను. చాలా లేతగా ఉంది, తీసుకొచ్చేసి పప్పు పెసరపప్పు చేశాను. నానబెట్టేసి పసుపు చింతపండు వేసేసి ఆకుకూర కూడా కడిగి కట్ చేశాను, చిన్న చిన్నగా కట్ చేసుకొని పప్పులో వేసి పప్పు అయితే చేశాను అనమాట. అటెళ్ళి ఇటెళ్ళి ఏ పని మీద వెళ్ళొచ్చినా మళ్ళీ దీవెన్ని చూడడమే సరిపోతుంది. అటు పని చేసుకుంటూ అటు ఇటు మళ్ళీ వచ్చి ఒళ్ళు వేడిగా అయిందా అదనే క్లాత్ పెట్టినా ఏం పెట్టినా సరే తగ్గట్లేదు. మెయిన్ ఆ పెయిన్ తగ్గితే, అవి మనకి గవదలు అవి తగ్గితేనే ఫీవర్ తగ్గుతుందంట. పెయిన్ వల్లనే జ్వరం వచ్చేది, అవి తగ్గితే కనుక వెంటనే ఫీవర్ కూడా తగ్గిపోతుందని అంటున్నారు. చూడాలి, ఇప్పటికి త్రీ డేస్ అయింది, వన్ వీక్ ఉంటుందంట. అలాగే మనం ఏం చేసినా చేయకపోయినా అవి వన్ వీక్ ఉంటాయంట, సేమ్ మనకి జలుబు లాగానే.
వాళ్ళ కొంచెం వాళ్ళ నాన్న చేయి మీద పడుకునేటోడు, ఇట్లా చేయి మీద పడుకుంటే నొప్పి వస్తున్నాయి అంట వన్ సైడ్. ఇట్లా ఎల్లలికలు పడుకుంటేనే తల పైకి పెట్టేసి ఏమనిపించట్లేదు, కానీ చేయి మీద పడుకునే అలవాటు కదా, కొంచెం ఇట్లా నొప్పి వస్తుందని కొంచెం కిందికి జారిలా పడుకుంటున్నాడు. అది ఎప్పుడు తగ్గుతుందో ఏమో తెలియదు. ఇంకా ఒకరికి వస్తే ఇంట్లో అందరికి వస్తాయి అంటున్నారు. ఇది నిజమా కాదా ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే భయం వేస్తుంది మళ్ళీ మా దీవెనకు కూడా వస్తాయేమో అని. దీవెన తిరుగుతున్నాడు కానీ మా దీవెన మాత్రం అమ్మో చుక్కలు చూపిస్తుంది. ఏదైనా కొంచెం కాలు నొప్పి అయినా కడుపు నొప్పి అయినా స్కూల్లో ఎక్కువసేపు ఆడుకున్నా సరే కాలు నొచ్చినా సరే గునుగుతూ ఉంటుంది అనమాట, గునుసుతుంది బాగా. వాళ్ళ నాన్న ఒత్తుకుంటూ కూర్చుంటా ఉంటారు, కాళ్ళు ఏంది చెప్పు ఏం చెప్పు ఏం చేయాలి, మనం ఏం చేయలేము, ట్యాబ్లెట్ వేస్తాం, స్ప్రే కొడతాం, కాలు నొక్కుతాం, కానీ కొంచెం దాని మీదకే పోతుంది ఆలోచన. వీడంటే చిన్నోడు కాబట్టి వీడికి ఏం తెలియక ఆడుకుంటాడు, బొమ్మలు తీస్తుండు, అటు ఇటు తిరుగుతుండు. కానీ దీవెన అలా కాదు. మీ ఇంట్లో కూడా పిల్లలు అట్లే ఉంటారు, ఒకళ్ళు పట్టించుకొని ఒకళ్ళు పట్టించుకోకుండా. ఏదైనా ఫీవర్ వస్తే మ్యాక్సిమం చిన్నోళ్ళు పట్టించుకోరు అనుకుంటున్నాను నేనైతే. ఓర్చుకుంటారు, లేదంటే వాళ్ళకి తెలియకపోవడం వల్లనో అట్లా అవుతూ ఉంటుంది అదనమాట. నెక్స్ట్ అయితే ఇంకా పప్పు కూడా అయిపోయింది, పోపు అయితే పెట్టేశాను. చాలామంది అన్నారు పప్పు ఉడికిన తర్వాత ఉప్పు కారం వేస్తున్నారు, కారం వాసన రాదని. ఏం రాదండి, మేమైతే అలాగే వేస్తాం, మా అమ్మ కానీ మేమందరం, మా అత్తయ్య వాళ్ళు కానీ ఎవరైనా. మీరు అలా అన్నారని నేను పప్పులోనే కారం ఉప్పు పసుపు వేసేసి ఉడికించాను. ఇది కూడా బాగానే ఉంది, సేమ్ ఇట్లనే ఉంటుంది పప్పు ఉడికిన తర్వాత కూడా వేడిగా ఉన్నప్పుడే మూత తీసేసి ఎనిపేటప్పుడు వేసుకుంటే. ఇంక ఇదేం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. మేమేమో కొంచెం రైస్ ఉంటే తాలింపు వేసేసాను, పోపు వేసి తినేసాము. దీవెనిగా తిన్నాడు కాబట్టి వాడికి కొంచెం తాగేలాగా ఉంటుందని సేమియా సగ్గుబియ్యం కొంచెం నెయ్యిలో ఫ్రై చేసి వాటర్ వేసి ఉడికిచ్చేసాను. ఇప్పుడు పాలు వేస్తున్నాను. బాగా మెత్తగా ఉడికిన తర్వాత పాలు వేసేసి ఆ తర్వాత పంచదార వేసాను. బెల్లం కూడా వేసుకో, నాకు ఒక చేత్తో రావట్లేదు అనేసి ఇది స్టా ఫోన్ ఆపేసి కొంచెం పాలు వేసాను. ఒక గ్లాస్ పాలు వేసి మళ్ళీ ఉడికించి ఒక త్రీ స్పూన్స్ షుగర్ వేసేసి చల్లారిన తర్వాత ఇచ్చేసాను. అదైతే తాగేసాడు అనమాట. ఇంకా జ్యూస్లు ఇలాంటి సగ్గుబియ్యం జావా, నార్మల్గా సేమియా పాయసం ఇలాంటివి ఇస్తున్నాను, కొంచెం తాగుతాడని. కొబ్బరి నీళ్ళు కూడా ఈరోజు తీసుకురావాలి. ఇలా అనమాట వీడియో. Thank you.